హాయ్, నమస్తే. అధికార కాంక్ష, అధికార దాహం, అధికారంపై మోజు ఎంత పనైనా చేస్తాయి. అవతల వ్యక్తుల్ని తిట్టమంటాయి, అవతల వ్యక్తులపై అసత్య కథనాలు రాయమంటాయి, అవతల వ్యక్తులపై కేసులు పెట్టమంటాయి, చివరకు మన కొంప ముంచుతాయి. ఈరోజు ఇదంతా దేనికి చెప్తున్నానంటే, అధికారం పైన మోజు, అధికారం పైన యావ, మన మనుషులే అధికారంలో ఉండాలి అనే అధికార దాహంతో ఒక వ్యక్తి పైన మోజుతో ఆ వ్యక్తి వల్ల తనకు ప్రయోజనం కలుగుతుంది అని లోపాయికారి ఒప్పందాలతో మనం ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా కన్ను మిన్ను ఎరకుండా కథనాలు రాస్తే ఆ కథనాలు ఎటువైపు దారితీస్తాయి అనేది andhrajyothi eenadu పత్రికలను చూసి మనం నేర్చుకోవాలి. andhrajyothi eenadu పత్రికలపై 100 కోట్లకు పరువు నష్టం దావా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ హైకోర్టులో వేశాడు. నాపై మీడియాలో అసత్య కథనాలు రాశారు, నాపై దుష్ప్రచారం చేశారు, seki విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో నేను 1750 కోట్లు లంచాలు తీసుకున్నట్లు నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగేలా కథనాలు రాశారు అంటూ andhrajyothi eenadu కథనాలపై, andhrajyothi eenadu పేపర్లపై జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ హైకోర్టులో case వేయటం జరిగింది. delhihighcourt జగన్మోహన్ రెడ్డి కేసును తీసుకుని andhrajyothi eenadu పేపర్లకు సమన్లు పంపటం జరిగింది. ఇక మీదట మీరు ఏ వార్త రాసినా దీనిపై seki విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై ఇక మీదట మీరు ఏ వార్త రాసినా మీకు తెలిసే రాస్తున్నారు అని మేము అనుకుంటాము అని పరోక్షంగా డైరెక్ట్గా andhrajyothi eenadu పేపర్లకు తెలియజేసింది. అంటే ఇక విద్యుత్ కొనుగోలు seki ఒప్పందంతో ఎలా జరిగింది అని మీరు కథనాలుగాన మళ్ళీ రాస్తే మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే మీరు దానిపై పూర్తిగా బాధ్యులు అవుతారు. ఎందుకంటే తక్షణం దానిపైన తీసుకునే చర్యలకు ఖచ్చితంగా మీరు బాధ్యులు అవుతారు అని delhihighcourt తెలిపింది. సెకీతో ఒప్పందం 2021లో గత వైసీపీ ప్రభుత్వం చేసుకుంది. కేంద్ర ప్రభుత్వం అప్పట్లో seki సంస్థ చేత సెప్టెంబర్ 15వ తేదీ 2021 రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ వచ్చింది. అది కూడా విద్యుత్ కొనుగోలు solar energy power corporation limited నుండి seki నుండి. ఆ లెటర్లో ఏముందంటే ₹2.49 ఒక యూనిట్ లెక్కన మీకు విద్యుత్తును ఇస్తాము, మీరు మాతో ఒప్పందంగాన చేసుకుంటే ఒక సంవత్సరానికి 4,400 కోట్లు ఆదాయం మీకు మిగులుతుంది, 25 సంవత్సరాల్లో 1,00,000 కోట్లపైనే మీకు ఆదాయం మిగులుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు మేము పంపుతున్న లెటర్కి ప్రత్యామ్నాయంగా మీరు ఒప్పందం చేసుకుంటారా లేదా మీ అభిప్రాయం తెలపండి అని సెప్టెంబర్ 15వ తేదీ 2021 seki కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి, ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ లెటర్ వచ్చింది. ఆ లెటర్ చూసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆ మరుసటి రోజు కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏపీఈఆర్సీకి మరియు రాష్ట్రంలోని డిస్కమ్లకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఈ కమిటీ ద్వారా ఈ యొక్క సెకీతో జరిగే ఒప్పందంలో లాభ నష్టాలను మరియు మనం విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై ఆ కమిటీలో పూర్తిగా చర్చించాలని ఆ కమిటీ ద్వారా ఏపీఈఆర్సీకి మరియు డిస్కమ్లకు ప్రతిపాదనలు పంపారు. అక్టోబర్ 28వ తేదీ ఏపీఈఆర్సీ నుండి మరియు డిస్కమ్ల నుండి కూడా ఈ కమిటీకి ఆమోదం తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆమోదం అయితే తెలుపుతూ ఒప్పందం చేసుకోవాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 1 2021లో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సెకీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కూడా చేసుకుంది. అంటే ఒక కమిటీ వేసి దీనిపైన 2.5 నెలల చర్చించి దాదాపు కూడా ఈ 2.5 నెలల కాలంలో ఈ రాష్ట్ర విద్యుత్ ఒప్పందాలు మనం చేసుకుంటే రైతులకు దాదాపు కూడా మనం ఉచిత విద్యుత్ ఇవ్వచ్చు. 10,000 కోట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలంటే ఈరోజు రైతులకు మనం 9 గంటలు ఉచిత నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇవ్వాలంటే చాలా ఖర్చు అవుతుంది. మనకు 4,400 కోట్లు సంవత్సరానికి ఆదాయం వస్తుంది. 25 సంవత్సరాల ఒప్పందంలో వచ్చేసి 1,00,000 కోట్ల పైనే ఆదాయం వస్తుంది అని అప్పటి వైసీపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఏమిటంటే ఒక రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఏపీఈఆర్సీ డిస్కమ్లు కలిపి రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు కాబట్టి ఇందులో మూడో వ్యక్తి ప్రమేయం ఏముంది, ఆదానీ గారు నాకు 1750 కోట్లు ఎందుకు ఇస్తారు అని ఆయన andhrajyothi eenadu పత్రికలకు మీరు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్తూ ఫ్రంట్ పేజీలో దీనిపైన వివరణ ఇవ్వాలి. వివరణ కానీ ఇవ్వకపోతే నేను పరువు నష్టం దావా case వేస్తాను అని మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఆయన హైకోర్టులో కూడా, ఢిల్లీ హైకోర్టులో case వేశాడు. delhihighcourt కూడా andhrajyothi eenadu పేపర్లకు సమన్లు పంపడం జరిగింది. ఇక ఏం జరుగుతుంది, andhrajyothi eenadu పేపర్లు ఎలా స్పందిస్తాయి, ఈ కథనంపై వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఆదాని జగన్మోహన్ రెడ్డికి లంచాలు ఇచ్చినట్లు 1750 కోట్లు ఇచ్చినట్లు ఏమైనా ఆధారాలు ఉన్నాయా, లేకపోతే చంద్రబాబు ప్రయోజనాల కోసం మేము ఇటువంటి కథనాలు రాస్తూ ఉంటాము, ఎన్ని కేసులైనా పెట్టించుకుంటాము, అధికారంపై దాహం, అధికారంపై మోజు మాకు ఎప్పటికీ తీరదు, డబ్బు అనేది లేకపోతే మేము బతకలేము, మాకెప్పుడు అధికారంలో ఉండాలి, వేరే వాళ్ళు అధికారంలోకి వస్తే మేము జీర్ణించుకోలేము, కాబట్టి మేము ఇటువంటి కథనాలు అన్ని పార్టీలపైన మాకు ఎవరైతే ప్రతిపక్షంగా ఉంటారో, మాకు ఎవరైతే అడ్డుగా ఉంటారో వాళ్ళపైన ఇటువంటి కథనాలే మేము రాస్తూ ఉంటామని andhrajyothi eenadu పత్రికలు ఇదే విధానాన్ని కంటిన్యూ చేస్తాయా, లేకపోతే క్షమాపణ చెప్తాయా, లేకపోతే కోర్టుకు ఏం సంజాయిషీ చెప్తాయా అనేది మనం ముందు ముందు కూడా వేచి చూడాలి. జై హింద్.